లేకపోతే క్రాప్ లోన్ ఇవ్వబడదు అని రాసి ఓ పోస్టర్ మేము చెప్పి అన్న మరి.
సంబంధం లేదని చెప్పింది. వస్తే ఇచ్చేయాలి.
నేను ఒక బ్యానర్ కొట్టించుకురా అన్న సార్.
పైకి పంపిస్తాం, వాళ్ళు పర్మిషన్ ఇస్తే ఇచ్చేస్తాం.
సార్ నేను ఒక బ్యానర్ కొట్టించుకొస్తా. మాసాయిపేట కెనరా బ్యాంక్ లో రైతులకు క్రాప్ లోన్ కావాలంటే సిబిల్ ఉంటేనే ఇస్తారు అని చెప్పి మాసాయిపేట బ్యాంక్ మేనేజర్ అని
కొట్టించుకొస్తా.
బయట వేద్దాం మరి.
రైతులకు సివిల్ ఉంటుందా? బిజినెస్
సార్ నాకు అర్థం కాదు.
రైతులకు సివిల్ ఉంటుందా?
చెప్పనుంటే నీకు
అప్పుడు తెలియదు కదా సార్, ఇప్పుడు లోన్ ఇచ్చేటప్పుడు
లక్ష ఉంటాయి సార్ బయట.
ఆరు వేల రూపాయలు ఎప్పుడు కట్టింది ఈయన?
బయట లక్ష.
అవన్నీ
యాభై వేల పవన్ నీకు ఒక మేనేజర్ యాభై వేల పవన్
ఏ నరసింహన్న, అవన్నీ వద్దు.
ఒక్క నిమిషం.
ల్యాండ్ పాస్ బుక్ పెట్టుకొని లోన్ ఇస్తున్నారు. సిబిల్ ఏం అవసరమో దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి సార్.
లిఖితపూర్వకంగా రాసి అంతే. నిన్ను ఏం అడగలేము సార్.
సార్, పైనకెళ్ళి ఏమేమి వచ్చినాయి అవన్నీ మాకు రాసేయండి.
పోదాం, పోదాం మరి.
సార్ మిమ్మల్ని అడిగేది ఒకటి సార్, బయట వంద లోన్లు ఉంటాయి సార్ మాకు. బయట వంద లోన్లు ఉంటాయి. ఆ వంద లోన్లకు కూడా మేము ఏడ కూడా పాస్బుక్ పెట్టలేము. మీ దగ్గర పాస్బుక్ పెట్టి లోన్ తీసుకుంటున్నాం. ఎవరి దగ్గర కూడా పాస్బుక్ పెట్టలేము సార్. మీ దగ్గర పాస్బుక్ పెట్టినాక లోన్ ఎట్లా ఇవ్వం సార్?
సిబిల్ అని పెట్టుకున్నారా సార్ మీరు?
బయట వంద లోన్లు ఉంటాయి సార్ మాకు. బయట వంద లోన్లు ఉంటాయి, యాభై సెటిల్ చేసుకుంటాం. మీకెందుకు సార్ అది? బయట ఇచ్చినామా పాస్బుక్? మీ దగ్గర పాస్బుక్ పెడుతున్నాం. మా ల్యాండ్ మీ దగ్గర పెడుతున్నాం సార్.
మా ల్యాండ్ మీ దగ్గర ఉన్నది కదా సార్. మా ల్యాండ్ మీ
మీరు అప్పుడు కూడా ఇప్పుడు సిబిల్ ఎట్లా సార్ మీరు అంటారు?
నువ్వు ఇచ్చే యాభై వేలకు పది ఇరవై లక్షల ల్యాండ్ అని తన పెడుతున్నావు.
యాభై లక్షల వాల్యూ సార్.
ఆ బుక్ లేదే వాడు అమ్మ కూడా అమ్మరు కదా.
మీరైతే
బయట వంద లోన్లు ఉంటాయి సార్, యాభై సెటిల్ చేసుకుంటే మీకెందుకు సార్ అదంతా?
ఆయన మీద మాకేం కోపం ఉండదు.
ఏం లేదు సార్, చూస్తున్నాం.
అదే మీ కోపం లేదు కదా. సార్ సార్ మీ కోపం లేదు కదా. ఓకే సార్, ఆడిట్ జరుగుతుంది కదా, మీ కోపం లేదు కదా, అది లిఖిత పూర్వకంగా ఇవ్వండి.
మాకు ఇవ్వండి.
ఇప్పుడు రాసి రాసి కలెక్టర్
ప్రాబ్లం లేదండి.
నిన్న ఒక పెన్షన్ ఇంకొకటి అట్లా ఐదారు నెలలు అట్లా అయింది సార్.
మేము ఏడికి పోవాలి?
ఇదే బ్యాంక్ లో జరిగింది, ఇంతవరకు జరగలే. ఎట్లా ఒకరి పెన్షన్ ఇంకొకరికి ఎట్లా ఇస్తారు సార్?
ఒక వైట్ పేపర్ వైట్ పేపర్ ఇవ్వండి.
ఇవాళ ఇది
ముక్క దశ
సార్ నువ్వు ఒక్కసారి మీ స్టాఫ్ నాడు సార్, ఇంతకుముందు మేనేజర్ ఎట్లుండు మరి గిట్లనే వచ్చిందా అని ఒకసారి
అడగండి, మీ స్టాఫ్ అడగండి సార్.
ఇదేం సార్ సార్?
సైడ్ నుంచి ఏమైనా తప్పుకుంటే
ఖచ్చితంగా ఉన్నది, ఖచ్చితంగా ఉంది సార్. మీ నుంచే మీ నుంచే ఉంది.
తప్పే సార్ మీది. తప్పే సార్ అది.
సార్ రైతుకు సివిల్ అనేది చూడకండి.
చూడకండి గది.
రైతుకు సిబిల్ అనేది లేదు సార్.
పర్సనల్ లోను ఇంకేదో బిజినెస్ లోను అమెరికా వానికి లోను బయట దేశాల వానికి లోను పెడతలేడు ఆయన.
సార్ క్లారిఫికేషన్
మీకు మీ దగ్గర పాస్బుక్ ఉంది. ఆయన రేపు ఉండు, ఉండు సార్.
రైతులు
సమాజంలో జరుగుతుంది సార్, ఎట్లుంటుంది సార్?
రేపు ఆయన ల్యాండ్ క్రయ విక్రయాలు చేయాలన్నా మీ పాస్బుక్ అవసరమే.
సార్ సార్
వైట్ పేపర్
మా సైడ్ ఏమన్నా తప్పు ఉంటే చెప్పండి.
మీరు క్లారిఫికేషన్ మీరు క్లారిఫికేషన్ తీసుకుంటారా ఏం తీసుకుంటారో తీసుకోండి.
బయట బయట సెటిల్మెంట్ సంబంధం లేదు.
బ్యాంక్ లో సెటిల్ చేసి ఇవ్వకు సార్.
సార్, సార్.
బ్యాంక్ లో
సార్,
రుణమాఫీ అనేది ప్రభుత్వం చేసింది. ప్రభుత్వం
వాస్తవంగా ఎంత బాగుండదు అనే ఉద్దేశం మేము మాట్లాడితే మీ గురించి ఒక్కరు కూడా పాజిటివ్ గా మాట్లాడడం లేదు సార్. ఉన్న విషయం చెప్తున్నా. అంటే ఇంత అంటే ఒక ప్రైవేట్ ఫైనాన్షియర్ కూడా చేయరు, అంత ఘోరంగా చేస్తుండనే మాటనే టాక్. అంటే వాస్తవంగా మా విలేజ్ లేదు లేదు సార్, మా సార్ నేను చెప్పేది నేను ఎక్స్ఎంపీటీసీ సార్, ఒకటి సార్, నేను ఎక్స్ఎంపీటీసీని ఎన్నడూ మీ దగ్గర రాలేదు.
ఇప్పుడే మా దృష్టికి మేము- మా వైపు నుంచి మా తప్పు సరిదిద్దుకుంటాం.
అంటే మీరు మీరు ఎన్నడన్నా వచ్చారా సార్? మీరు ఎవరు కూడా నాకు తెలియదు. ఫస్ట్ టైం నేను బ్యాంక్లోకి వెళ్ళి ఎంటర్ అయినా మీ దాకా వచ్చిన విషయం ఏంటంటే ఏదున్నా మేము బయట ఎన్నడూ కూడా మా విలేజ్లో బ్యాంకులు కానీ ఏ ప- ప్రభుత్వ వ్యవస్థను కానీ మేము ఎన్నడూ వాళ్ళ జోడికి పోము. కానీ ఈ టైం ఈ సంవత్సరంలో కూడా చాలా మంది ఇబ్బంది పడ్డారు. మీకు మేము ఫేవర్గా మేము మాట్లాడబోయినాం, అరే అనవసరంగా మన బ్యాంకుని ఇలా ఇలా బద్నాం చేస్తున్నారు అని మేమంటే ప్రతి ఒక్కరు వచ్చి ఇగో నాకు ఈ బద్నాం పొద్దున్న లేచి ఇంటికాడ మేము ఫైనాన్స్ వాళ్ళ కన్నా ఘోరంగా ఐదు వందలు ఉంటే కూడా ఇంటికాడ వచ్చి రెండు వేల కాడ ఇబ్బంది పెట్టిండు అనే మాటలు దయచేసి అంటే చిన్న చిన్న కోట్ల
రికవరీ కాడ మీరు చేసుకోండి సార్.
సార్ ఇప్పుడు మాటకి
ఆ బ్యాంక్ పెడతారా మీరు?
చెప్పండి మరి అట్లనే.
అట్లా చెప్పండి సార్. మీరు మీ దగ్గర షూరిటీతో పెట్టినాం కదా మేము.
సార్ షూరిటీ ఉందా ఎన్ని చూడండి sir.
Crop loan అనేది క్రాప్ లోన్ అనేది దేనికి సంబంధం లేదు, నువ్వు ఇచ్చేయాల్సిందే.
బేసిక్ క్రెడిట్ సార్ సార్
కంపల్సరీ ఉన్నది అది.
ప్రభుత్వమే చెప్తుంది సార్.
ప్రభుత్వమే చెప్పింది, నువ్వు చెప్పేది
సార్, సార్, ఈ సర్క్యులర్ ఈ సర్క్యులర్ ఒక మీ బ్యాంక్ వచ్చింది అవును sir, government circular ఇస్తే
వేరే బ్యాంకులలో
Only Canara bank Masaipet.
R B I R B I circular ఇస్తే అన్ని బ్యాంకులకు సంబంధిస్తుంది కదా.
కెనరా బ్యాంక్
నువ్వు లిఖితపూర్వకంగా రాసి సార్, నీకెందుకు రాసి నేను రాసి నీది ఎప్పుడు అప్పుడు ఏమైతుందో చెప్తాను.
రాసేయండి.
ఎవరికైనా ఫస్ట్ లోన్ వేయాలంటే మేము సిబిల్ చెక్ చేస్తాం.
సిబిల్ చెక్ చేసి, సిబిల్ ఓకే అయింది కదా. మరి పాస్బుక్ ఎందుకు పెట్టుకున్నారు?
పాస్బుక్ ఏమంటే ఇస్తాం, అది పెద్ద ఇష్యూ
ఆ, ఇప్పుడు ఇదే కాదు సార్.
ఇప్పుడు కాదు, మీరు ఎందుకు పెట్టుకుర్రు?
నేను వచ్చిన. నాకు చెక్ చేసినావు, నాకు సిబిల్ ఉంది, నువ్వు ఇచ్చినావు. మరి షూరిటీ ఎందుకు పెట్టుకున్నావు? పాస్బుక్ ఎందుకు నాకు షూరిటీ మీద ఇచ్చాను.
పాస్బుక్ ఎందుకు
పాస్బుక్ ఉద్దేశం పెట్టుకోవడం ఉద్దేశం మళ్ళీ వేరే దగ్గర ఏమైనా లోన్ తీసుకుంటే అది అది
సిబిల్ ఉంది కదా సార్ మరి?
సిబిల్ ఉంది కదా సార్.
ఉన్నది కదా?
సిబిల్ ఉంది కదా.
సిబిల్ ఉంది కదా? సిబిల్ ఉన్నది కదా?
చేయాలనుకుంటే వంద చేస్తారు పక్క.
సిబిల్ ఉన్నది కదా?
ఇక నువ్వు అవన్నీ మాట్లాడకు సార్ ఇవాళ.
అండి మీరు రెక్టిఫై
తప్పే సార్ అని చెప్తున్నాం.
ఈయనకు లోన్ వచ్చేసారు, లోన్ ఇచ్చారు అంతే. వేరేది ఏం చెప్పదు నువ్వు.
సార్ ఇది తప్పు కాదు. Blunder mistake what you did, that's blunder mistake.
కాదు, మా సైడ్
హండ్రెడ్ పర్సెంట్
మిస్టేకే సార్ మీది.
మా సైడ్ మిస్టేక్ కాదు.
మిస్టేక్
హండ్రెడ్ పర్సెంట్ సార్. ఒక మాసాయిపేట సర్క్యులర్
మీరు ఒక నోటీస్ అయ్యండి సార్ బయట సిబిల్ లేకపోతే క్రాప్ లోన్ ఏమన్నా నోటీస్ అయ్యండి. మీ బ్యాంక్ పబ్లిక్
సర్క్యులర్ ఒక మాసాయిపేట బ్రాంచ్ వచ్చిందా సార్? ఒక మాసాయిపేట బ్రాంచ్ ఆర్బీఐ కింద ఉందా సార్? అదర్ బ్యాంక్స్ లేవా? ఆర్బీఐ కింద లేవా అదర్ బ్యాంక్స్?
ఆర్బీఐ గైడ్లైన్స్ కొన్నిటికి
అవును సార్, ఆర్బీఐ గైడ్ లైన్స్ కింద అదర్ బ్యాంక్స్ లేవా?
పైకి పంపిస్తాను కదా.
ఒక మాసాయిపేట కెనరా బ్యాంకే ఉందా?
సార్ నీకు చెప్పింది ఒక్క సార్ సార్ నీకు ఇప్పుడు చెప్పింది అర్థమైందా సార్?
ఒక మాసాయిపేట కెనరా బ్యాంకే ఆర్బీఐ నడుస్తుంది.
నువ్వు అర్థమైందా సార్? మేము చెప్పింది మా బాధ ఏందో అర్థమైందా?
అవునా?
అర్థం కాకపోతే నువ్వు ఇవన్నీ ఎందుకు సార్ నీకు లిఫ్ట్
చెప్తున్నాం ఇగో ఇది- ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ కావాలి సార్ ఇక్కడ. ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ సమస్య, రైతుల సమస్యలు. మీరు వాళ్ళకి ఏ రకంగా రైతులకు లోన్ మీరు బుక్ పెట్టుకుంటారు, వాళ్ళ పాస్బుక్ వాళ్ళ పొలమే మీ దగ్గర పెట్టుకుంటారు
క్రాప్ లోన్ మాత్రం
సార్, మేము చిన్న ఉన్నప్పుడు బ్యాంకులో సార్ ఇది.
ఆ పొలం పెట్టుకుంటారు లోన్ వాళ్ళకి లోన్ ఎందుకు శాంక్షన్ చేస్తారు?
ఇవాళ ఈ గొడవలు ఏంటి సార్ మీరు
సిబిల్ కి లోన్ దీనికి ఏం సంబంధం సార్?
అవును సార్, పొలం మీరు లోన్ ఇచ్చినట్టు ఆన్లైన్ లో కూడా ఎంటర్ చేస్తారు కదా సార్. మార్పిడి పట్టా మార్పిడులు కూడా జరుగుతలేవు సార్. మీరు ఆన్లైన్ లో ఇంకేడికి పోతారు సార్?
మన- మన ఆఫీస్ పోతే వాళ్ళు ఆపేస్తున్నారు
భూమి ఏడికి పోతారు సార్?
సార్, మీరు చేసుకునే దానికి ఒక పది గుంటలు చూపిస్తున్నా పది గుంటలు.
అది ఎందుకు వేరే అవుతుంది సార్?
ఒకటే ఒక మాసాయిపేట బ్రాంచ్ ఆర్బీఐ గైడ్ లైన్స్ కింద నడుస్తున్నట్టు చెప్తున్నారు మీరు.
సార్, మేము చిన్న కంప్లైంట్ ఇస్తే మాత్రం మీ జాబ్ కేసారు పడతాం సార్. దయచేసి ఇవి పెట్టుకోకండి సార్.
అట్లా మీరు?
మీ కడుపు ఉంది, వాళ్ళ కడుపు ఉంది. దయచేసి పేదోళ్ళని అర్థం చేసుకో సార్. నువ్వు ఇట్లా పేదోళ్ళు లెక్క లేదు అంతే. దాని మించి నేను రైతులా? అటువంటి రానియకు. మా సార్, నేను చూడలే కాబట్టి ఒకరు చెప్పిండ్రు. నేను సార్, నాకు బయట చెప్పబట్టుకో కన్నా లెక్క వచ్చి అడుగుతున్నా సార్. దయచేసి అందరిని సమానంగా చూడండి సార్, అంతే. దయచేసి.
ఒక నిమిషం, మీరు ఉన్నారు కదా, మీరు బయటకు వచ్చి రెండు మూడు అడిగితే వీళ్ళే చెప్తారు నీకు. మీరు వీళ్ళే చెప్తారు.
వాళ్ళ స్టాఫే స్టాఫ్ వాళ్ళ వాళ్ళ స్టాఫ్ కూడా
సార్, ఇలా చిన్న కష్టమైనా పెద్ద కష్టమైనా అలా ఈక్వలే. మీరు ఒక పెద్ద మనుషులు పెద్ద మనుషులను రాగానే వాళ్ళని లోపల కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడి బయట ఉన్న వాళ్ళని గేట్ అవతల కూర్చోబెట్టడం కరెక్ట్ కాదు. మీరు కులం కుల వ్యవస్థ తీసుకురాకూడదు. బ్యాంకులో కూడా రాజకీయాలు నడుస్తుంది కానీ బ్యాంకులలో కుల వ్యవస్థ నడవదు. తీసుకురాకుండా అట్లా మీరు ఆ ఫీలింగ్ తీసుకురాకుండా. This is our final humble request.
Okay.
Loan sanction చేయాలి సార్, అంతే ఇక.
క్రాప్ లోన్ ఇవ్వండి సార్, వేరే లోన్ ఇవ్వకండి.
పర్సనల్ లోన్ ఇస్తారా ఇయ్యరా?
ఆయనది ఫస్ట్ విడతనే మాఫీ కావాలి, యాభై వేలే ఆయన లోన్.
మీ బ్యాంక్ చేస్తే తప్పు పడినా మూడో విడతలు వచ్చింది అన్నది.
ఇప్పటిదాకా ఆగింది ఆయన లోన్.
మరి వచ్చినాక మళ్ళీ
నాలుగో విడతలు వచ్చింది ఆయన. ఫస్ట్ విడతలే నాకు మాఫీ కావాలండి యాభై వేలు లోన్.
లక్షలు లక్షలు కోట్లు కోట్లు ముంచినోడేమో ఏమని
నాలుగో విడతలు వచ్చింది ఆయన మిస్టేక్ వల్ల.
సార్, ఈయన మళ్ళీ నీకు ఫోర్ ఓ క్లాక్ వస్తాడు. నువ్వు ఏదైనా చెప్పండి, లేకపోతే మేము మళ్ళీ ఇంకో వస్తాం మళ్ళీ అంటే ఇక్కడ వరకు. చేసేటట్టు రండి, ప్రతి ఒక్క రైతు చేసేటట్టు రండి.
ప్రతి రైతు చేయండి సార్. రైతుల్ని ఇబ్బంది.